మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.
మేము ఐక్యత వాలంటీర్గా ఎంతో మంచిగా సేవా కార్యక్రమాలు పాల్గొంటున్నామని అనుకుంటున్నాము. ఇందులో మేము ఒక ఇరవై ఐదు ముప్పై మంది వాలంటీర్లు ఉండి ఇప్పటి వరకు ఈ ప- పది రోజుల ప్రోగ్రాంలో ఒక ఏడు వేల వరకు వీళ్ళు పేషెంట్లు రావడం జరిగింది. మూడు వేల పైచీలకు ఉచిత అద్దాల పంపిణీ చేయడం జరిగింది. ఒక నూట డెబ్బై మందికి నూట అరవై నుంచి నూట డెబ్బై మందికి ఈ కంటి ఆపరేషన్లు చేయడం అనేది జరిగింది. ఈ ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు, టాస్క్ సిఓ ప్లస్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులైనటువంటి వారి సేవా కార్యక్రమంలో మేము పాల్గొన్నందుకు, మేము ఎంతో తోడ్పాటు ఇస్తున్నందుకు కృతజ్ఞతగా ఉన్నాము. ఈ సేవా కార్యక్రమంలో మేము పాల్పంచుకున్నందుకు మా యొక్క మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాల్లో విజయవంతంగా ముగించినట్టుగా మేము అనుకుంటున్నాము. ఈ ఐక్యత ఫౌండేషన్ వాలంటీర్స్ కానీ, రాఘవేంద్ర రెడ్డి గారు కానీ ఎవరికి ఎలాంటి లోటు రాకుండా అందరికీ సముచిత స్థానం కల్పించి మంచిగా అందరినీ ఒక స్థాయిలో చూసుకున్నట్టుగా గర్వంగా ఫీల్ అవుతున్నామని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం ముగింపు రోజున ముఖ్యంగా ముందు సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ప్రజలు అండగా ఉంటారని నేను భావిస్తూ, అదేవిధంగా ఈ క్యాంపు ఆ సార్తో పాటు ఈ ఐక్యత వాలంటీర్స్ అందరూ భుజాన వేసుకొని ఈ ఈ వాలంటీర్స్ వీళ్ళందరూ కలిసి దీన్ని సక్సెస్ఫుల్గా రన్ చేసిర్రు. అందుకు ఈ సారుకు ఈ ఈ కల్వకుర్తి వినియోగించుకున్న ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తుంది.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు అంటే భారంగా భావిస్తూ అసలు తల్లిదండ్రులను పట్టించుకున్నటువంటి చాలా మంది సమాజంలో ఉన్నారు. అలాంటి విషయాన్ని సారు ఏ విధంగా తీసుకున్నాడో కానీ ప్రతి ఒక్కరు కూడా కంటి వైద్యం చేయించి కంటికి ఆపరేషన్ చేయడం అనేటువంటిది చిన్న విషయం కాదు. ముప్పై నుంచి యాభై వేల ఖర్చుతో సారు ఒక నూట యాభై మందికి పైచిలుకు కంటి ఆపరేషన్ చేయించడము, అంతేకాకుండా ఇక్కడ వచ్చినటువంటి మంది మనకు ఆరు వేల నుంచి ఏడు వేల మధ్యలో ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మనకు కళ్ళద్దాలు ఇచ్చినటువంటిది రెండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మందికి గ్లాసెస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఎవరు కూడా చేయరు. ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టుకొని సార్ ఇలాంటి చక్కని ప్రోగ్రాం చేస్తున్నందుకు మాకందరు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో చేస్తూ మరెన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir.
Chairman Shri Sunkireddy Raghavendra Reddy గారు పది రోజులుగా నిర్వహిస్తున్న ఈ కంటి శుక్లాల కానీ కంటి అద్దాల పంపిణీ కానీ చాలా విజయవంతంగా జరుగుతుందని మేము నమ్ముతున్నాము. అలాగే మా సారైన సుంకిరెడ్డి గారి అడుగుజాడల్లో మాకు పాలు దొరికిందని మేము చాలా సంతోషిస్తున్నాము. ఈరోజు తల్లిదండ్రులను పట్టించుకోలేని వృద్ధాశ్రమంలో చేర్చే తల్లి పుత్రులు ఉన్నారు, కానీ తనకు ఎవరో తెలియని బంధాలను పెట్టుకొని ఇంతమంది జనాలకు కంటి వెలుగునిస్తున్న మా సుంకిరెడ్డి సార్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఎందుకంటే కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ ఈరోజు కంటి ఉచిత వైద్య ఉచిత మన కంటి పరీక్షలు నిర్వహించి చేయడం అనేది చిన్న విషయం కాదు. ఈరోజు ఏడు వేల మంది పైగా ఈరోజు సందర్శించి ఉచి ఉచిత కంటి పరీక్షలు చేయించుకోవడం, మూడు వేల పైగా మంది గ్లాసెస్ ఇవ్వడం, ఆపరేషన్లు నూట డెబ్బై మందికి ఆపరేషన్లు చేయడం, ఇది మామూలు చిన్న విషయం కాదు. నేను వాలంటీర్గా నేను చాలా, ఎందుకంటే సుంకిరెడ్డి గారు ఈరోజు ఈ కంటి ఆపరేషన్లు ఉచిత కంటి శిబిరం అంటే శంకర నేత్రాలయం వారు నిర్వహిస్తున్నారు. అండ్ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి సారు ఇది పెట్టడం అంటే చిన్న విషయం కాదు. ఇలాగే జాబు మేళ కానీ చాలా చాలా ప్రోగ్రామ్స్ చేసిర్రు. అందుకని చాలా అంటే ఈరోజు వాలంటీర్గా నేను చాలా గౌరవపడుతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలందరి కోసం ఈరోజు సేవ చేస్తుండు సారు మాత్రం ఖచ్చితంగా ఏదో స్థాయిలో ఉంటాడు. మేము చాలా అంటే చాలా అంటే చాలా సంతోషపడుతున్నాం. మేము వాలంటీర్గా పనిచేసుకుంటా చాలా మందికి అంటే మేము ఎందుకంటే ఇలాంటివి ఎన్నో చేసినాం. కానీ ఈ ముసలోళ్ళకి మా ఒక ఏజ్ వచ్చినాక తల్లిదండ్రులను విడిచిపెట్టి కొంతమంది విడిచిపెడతారు. కానీ అందరూ నా నా వాళ్ళు అనుకుంటా కల్వకుర్తి ప్రజలందరినీ నా వాళ్ళు అనుకుంటే ఈరోజు ఆపరేషన్లు చేయించడం అనేది చిన్న విషయం కాదు. ఈరోజు వాలంటీర్గా నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది సార్. సుంకిరెడ్డి సార్ చాలా చాలా అంటే చాలా thanks sir.
Sunkireddy Raghavendra గారికి ధన్యవాదాలు. ఎందుకనగా మన ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత పది రోజులుగా సాగుతున్న ఉచిత కంటి వైద్య శిబిరం విజయవంతంగా విజయవంతంగా జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుగా ఇంకో చేయ ఇంకెంతో చేయాలని ప్రజలు చాలా వేడుకుంటున్నారు. సుంకిరెడ్డి గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ముందు ముందుగా ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఖచ్చితంగా చేయాలని జనాల యొక్క కోరిక. ఇలాంటి సేవాక్రమాలు చేస్తున్నందుకు తన సొంత డబ్బులతోటి, ఏ పదవి లేకున్నా తన సొంత డబ్బులతోటి జనాలకు జనాల్లో ఎప్పుడు ఎల్లవెల్లలా వాళ్ళకు ఆపదలు సాపదలు ఉంటూ ఎప్పుడు వాళ్ళతో కలిసిమెలిసి ఉంటూ సేవాక్రమాలు చేపట్టడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈ కల్వకుర్తి నియోజక ప్రజలు ఇలాంటి నాయకుడిని ఎప్పుడు వదులుకోవద్దు. ఇలాంటి నాయకుడు అరుదుగా, చాలా అరుదుగా ఉంటారు. మనం చూస్తున్నట్లయితే ఇలాంటి కార్యక్రమాలు గత సంవత్సరంలో ఎప్పుడూ కానీ మీరు జరిగిన గత సంవత్సరంలో ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమాలు జరగలేదు. ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఎంతో మంచి నిర్ణయం తీసుకొని జనాలకు ఉపయోగపడే విధంగా, ఒక పెద్ద పెద్దలు కాకుండా జనాలకు, పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా నిర్ణయం తీసుకున్నందుకు సుంకిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాబోయే రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఇలాంటి నాయకుని మనం ఎన్నుకుంటే ఖచ్చితంగా ఇంకా పేద ప్రజలకు ఎంతో సాయం జరుగుతుందని నేను తెలుపుకుంటున్నాను. కల్వకుర్తి నియోజక ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలి, అందరూ ఆలోచించాలి, తప్పకుండా ఆలోచించాలి. ఎంతో ఖర్చుతో కూడిన ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని తను తన సొంత డబ్బులు చేయడం ఆషామాషి విషయం కాదు. కావున ప్రజలందరూ ఖచ్చితంగా.
శంకర నేత్రాలయ మరియు ఐక్యత ఫౌండేషన్ కల్వకుర్తి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ మెగా I క్యాంప్కి ఇప్పటి వరకు దాదాపు ఐదు వేల పై పైచిలుకు మంది హాజరయ్యి కంటి పరీక్షలు నిర్వహించుకున్నారు. దాంట్లో దాదాపు మూడు వేల మందికి అద్దాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పటి ఈ రోజు వరకు నూట ఇరవై మందికి విజయవంతంగా ఆపరేషన్లు చేయడం జరిగింది. అలాగే రేపు కూడా ఇంకొక ముప్పై మందికి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఇంతటి పెద్దటి మెగా క్యాంప్ నిర్వహిస్తున్న సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారికి కనుక ఇట్టి అవకాశాన్ని వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి ఐక్యత ఫౌండేషన్ తరపున ధన్యవాదాలు.
నా పేరు కొండలు యాదవ్, చౌదరిపల్లి, వెల్దండ మండలం. ఈ యొక్క ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన యొక్క ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ మరియు టాస్క్ సిఇఓ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు కల్వకుర్తి నియోజకవర్గం ఉన్నటువంటి బడుగు బలహీన ప్రజల కోసం ఈరోజు మెగా కంటి వైద్య శిబిరాలను ప్రారంభించడం జరిగింది. గత సంవత్సరం వెల్దండ మండలంలో కనీసం ఒక అక్కడ కూడా ఒక ఐదు వేల మందికి ఉచితంగా కంటి వైద్య పరీక్షలు చేయించడం జరిగింది. తర్వాత నూట యాభై మందికి అక్కడ కంటి శస్త్రచికిత్స చేయడం జరిగింది. అదే అదేవిధంగా అక్కడ రెండు వేల ఐదు వందల మందికి కూడా ఉచితంగా అద్దాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా డిసెంబర్లో ఆమనగల్ మండల కేంద్రంలో కూడా ఈ యొక్క సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు పెద్ద ఎత్తున అక్కడ కంటి వైద్య శిబిరాన్ని పెట్టడం జరిగింది. అక్కడ కూడా ఆరు వేల మంది వరకు ఆరు వేల ఐదు వందల మంది అక్కడ ఉచిత కంటి వైద్య పరీక్షలు చేయడం జరిగింది. అక్కడ కూడా ఒక నూట యాభై మందికి కూడా ఆపరేషన్ చేయడం జరిగింది. దాంతోపాటు అక్కడ మూడు వేల మందికి కంటి అద్దాలు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మళ్ళా ఒక వెల్దండ మండలమే కాదు, ఒక ఆమనగల్ మండలానికి సరిపోదు, కల్వకుర్తి నియోజకవర్గం ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా ఇటువంటి వైద్య సేవలు ఉచితంగా వారికి కంటి వైద్య పరీక్షలు కావచ్చు, అద్దాలు కావచ్చు పంపిణీ చేస్తే వారికి మనం మనవంతు సహకారంగా కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలకు చూపునిచ్చిన వాళ్ళమవుతాము అనేది వారి వారి యొక్క గొప్ప ఆశయానికి అనుగుణంగా ఈరోజు చాలామంది మా యొక్క ఫౌండేషన్ సభ్యులు కావచ్చు, వివిధ మండలాల్లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, నాయకులు కావచ్చు, కల్వకుర్తి పట్టణ కేంద్రంలో కూడా ఈ యొక్క వైద్య శిబిరాన్ని పెట్టాలని చెప్పి వారు మా యొక్క చైర్మన్ గారిని వేడుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు కల్వకుర్తి పట్టణ కేంద్రంలో నిర్వహించడం ద్వారా ఇక్కడ వంగూరు మండలం కావచ్చు, ఇక్కడ మిడ్జిల్ మండలం కావచ్చు, జడ్చర్ల కావచ్చు, నాగార్జున సాగర్ నుంచి కూడా ఇక్కడ గతంలో కూడా మా యొక్క వెల్దండ క్యాంపులో నాగార్జున సాగర్ నుంచి వచ్చి కూడా అక్కడ ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది కొంతమంది. ఆ తర్వాత ఇక్కడ ఇబ్రహీంపట్నం నుంచి రావడం జరిగింది. ఈ ఈ మధ్యన ఇక్కడ నారాయణపేట జడ్చర్ల నుంచి కూడా రావడం అంటే రా జిల్లా స్థాయిలో ఈరోజు మా యొక్క ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కంటి వైద్య శిబిరానికి చాలామంది నిరుపేదలు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కొక్క ఆపరేషన్ చే చేయించుకుంటే, కంటి ఆపరేషన్ చేయించుకుంటే కనీసం ఒక ముప్పై వేల నుంచి అరవై రూపాయలు ఖర్చు వస్తుంది ఈరోజు సామాన్యంగా మన ప్రైవేట్ హాస్పిటల్కి పోతే. ఈరోజు అటువంటి ముప్పై వేల నుంచి యాభై వేలు ఖర్చు పెట్టుకునే వ్యక్తులు అందరూ, పేద ప్రజలందరూ ఈ యొక్క ఉచితంగా వారందరికీ మనం ఈ యొక్క ఫ్రీ సర్వీస్ అంటే ఉచితంగా కంటి ఆపరేషన్ చేయిస్తే వారికి మనం సేవ చేసిన ఉద్దేశంతో మా యొక్క సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు కల్వకుర్తి కావచ్చు, అమ్మనగల్ కావచ్చు, ఈ మూడు మెగా కంటి వైద్య శిబిరాల్లో విజయవంతంగా చేయడం జరిగింది. అంటే నేను అనుకుంటున్నా సపోజ్గా ఈ మూడు కంటి వైద్య శిబిరంలో మినిమంగా ఒక ఇరవై ఐదు వేల మంది వరకు ఉచితంగా కంటి వైద్య వైద్యం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఆరు వందల మంది వరకు కంటి శుక్ల ఆపరేషన్స్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు మినిమం ఒక పదివేల మందికి ఉచితంగా కంటి అద్దాలు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. గొప్ప కార్యక్రమాలు చేస్తున్నటువంటి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారికి కల్వకుర్తి ఉన్నటువంటి పేద ప్రజలందరూ కృతజ్ఞత తెలియజేసుకుంటారని కోరుకుంటూ, అదేవిధంగా అటువంటి నాయకుని వెంట మేము కూడా ఒక ఐక్యత పని వాలంటీర్ పనిచేస్తున్నందుకు మా యొక్క ఫౌండేషన్ సభ్యులుగా నేను కూడా గౌరవంగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా నెక్స్ట్ మాడుగుల మండలంలో కూడా పెడతాం జరుగు చెప్తా చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఇటువంటి కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగించిన శక్తి ఆ యొక్క భగవంతుడు మా యొక్క సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారిని కోరుకుంటూ ఇంతటితో నా యొక్క చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.